వార్తలు సమర్పిస్తున్న వారు
Geeta School Toopran. Visit our Geeta School and contact for admissions. 9490244362.
పెద్ద శంకరంపేట సంబరాలు జరుపుకుంటున్నారు. కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ శెట్కర్ గారి విజయం పెద్ద శంకరంపేట కాంగ్రెస్ శ్రేణులు బాణాసంచా కాలుస్తూ నాయకులు స్వీట్లు పంచుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. పెద్ద శంకరంపేట పుర వీధుల వెంట విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు రాయని మధుసూదన్ మాట్లాడుతూ మండల ప్రజలకు జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ శెట్కర్ గారి విజయానికి కృషి చేసిన కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గంగారెడ్డి, రాష్ట్ర ఓబీసీ సెల్ ప్రధాన కార్యదర్శి జి జనార్దన్, నాయకులు నారాగౌడ్, సీనియర్ నాయకులు రాజేందర్ గౌడ్, సంగమేశ్వర్ శెట్, ఆర్ఎన్ సంతోష్, అలుగుల సత్యనారాయణ, సీనియర్ నాయకులు సుభాష్ గౌడ్, నరసింహాచారి, సాకలి నారాయణ, విఠల్ రెడ్డి, సలీం, లక్ష్మణ్, పెర్మాల్ గౌడ్, హరికిషన్, సంగమేశ్వర్ సాగర్ మరియు కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.